హాయ్ హలో గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అండ్ వంట చేస్తున్నా. మా మ్యాంగో పప్పు, మామిడికాయ పప్పు అయితే చేస్తున్నా. సో ఈరోజైతే వ్లాగ్ మొత్తం కంటిన్యూగా చూడండి, ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎందుకంటే ఈరోజు మా సార్ది బర్త్డే. సో బర్త్డే మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటాము ఏంటి అనేది అయితే నేను చూపిస్తాను. నార్మల్గా అయితే ఈరోజు డేట్ ప్రకారంగా ఏప్రిల్ ఫిఫ్త్ బర్త్డే. నార్మల్గా అయితే శ్రీరామనవమి రోజు అయితే తను ఎక్కువ శ్రీరామనవమి రోజే చేసుకుంటారట చిన్నప్పటి నుంచి కూడా. ఇంకా నేను ఈరోజు ఎందుకు ఏప్రిల్ ఫిఫ్త్ సెలబ్రేషన్ చేసుకుందాం అంటున్నా అంటే, నార్మల్ ఎక్స్ అసలు చేసుకోము ఏప్రిల్ ఫిఫ్త్కి ఎప్పుడు కూడా, ఈసారి చేసుకుందాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అయినప్పుడు సెలబ్రేషన్స్ చేసుకుందాము అని చెప్పేసి మా సార్ అడిగిండ్రు. అయితే అప్పుడు ఇద్దరు ఫిఫ్టీ కే అయినప్పుడు మా సార్కి హెల్త్ బాగాలేకుండా రేవంత్కి కూడా కొంచెం అయ్యి ఇన్ఫెక్షన్ అయింది కదా, సో అప్పుడైతే ఏమీ చేయలేదు. అందుకని ఈరోజు అయితే fifty K sub subscribers birthday మూడు కలిసి వస్తాయి చేసుకుందాం అన్నట్టుగా అయితే మేము డిసైడ్ అయినాము. శ్రీరామనవమికి అంటే ఇంకా పూజలు అవి కాబట్టి కొంచెం ఆ రోజు కూడా స్పెషల్స్, బర్త్డే స్పెషల్స్ ఉంటాయి. సో ఈ విధంగా సో మేమైతే మా బర్త్ మా సార్ బర్త్డే ఎలా చేస్తాము ఏంటి డే అంతా బ్లాగ్ ఎలా ఉంటుందో కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇప్పుడు టైం వచ్చేసి ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. ఫాస్ట్గా వంట చేయాలి, ఎందుకంటే ఇక్కడ కిచెన్లో ఎక్కువసేపు ఉండలేకపోతున్నాం. చాలా ఇట్లా వేడి వస్తుంది, ఎండ ఇటు వస్తుంది, ఇప్పుడు చాలా వేడిగా ఉంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట చేసేసి ఇవి పట్టుకొని బయటికి వెళ్ళాలి. మళ్ళీ ఇవి ఇక్కడే ఉంటే ఉన్నాయనుకోండి పాడైపోతున్నాయి. ఇవి తీసుకెళ్ళి అక్కడ కూలర్ ముందు పెడితేనే చాలా మంచిగా ఉంటున్నాయి నైట్కి. సో వంట అయితే ఫాస్ట్గా కంప్లీట్ చేద్దాం, మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్. పల్లికాయ తీసుకొచ్చాను, ఇవైతే నేను ఇప్పుడు కడుగుతున్నాను, ఉడకబెడదాము. ఎంత పెద్దగా చూడండి, చాలా పెద్దగా ఉంది.
ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసినా కదా, వంట అయితే కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇవైతే పల్లీలు ఉడకబెడదాము. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి బట్టలు వాష్ చేసేసిన, నేనే హ్యాండ్ వాష్ చేసిన ఈరోజు. సో ఎందుకంటే మళ్ళీ వాషింగ్ మిషన్ కొంచెం ట్రబుల్ ఇచ్చింది. సో ఆ బట్టలు కూడా వాష్ చేసేసిన, బట్టలు ఆరేయాలి. నెక్స్ట్ కిచెన్ వర్క్ అయితే ఏం లేదు, కిచెన్ వర్క్. బాయ్. బన్నీ
వాడేడు?
అక్కడ కనబడలే. ఎందుకు అట్లా చేస్తున్నా? ఫుల్ ఎగ్జైట్ ఎగ్జైట్ ఫీల్ అవుతుండు బయటకు వచ్చినందుకు రేవంత్. కేకలు పెడుతున్నాడు, గిచ్చుతున్నాడు, కొరు గీ- గీరుతున్నాడు. అగా పైన చూపిరా. మేమైతే సెలబ్రేషన్ కోసం అనేసి బయటకు వచ్చినాం అందరం కలిసి మా వారి బర్త్డే సందర్భంగా. లిఫ్ట్ అయితే వచ్చేసింది, లిఫ్ట్లో వెళ్తాం. షూ. హలో అండి, ఈరోజు మా వారి birthday and sixty K celebration చేసుకుంటున్నాము. చూడండి, మా వారి బర్త్డే అయితే సెలబ్రేషన్ చేసేద్దాము. చాలా లేట్ అయిపోయింది ఇప్పుడు. ఓకే, కట్ చేయండి. Happy birthday to you.
Birthday to you. Happy birthday, happy birthday, Happy birthday to you.
Harish. May God bless you dear. May
God bless you dear.
May
God bless you dear.
Harish. Happy birthday to you.
Puy.
Birthday సందర్భంగా మా సార్కి ఆ, యూట్యూబ్లో సిక్స్టీ కే సెలబ్రేషన్స్ అయ్యిండ్రు మా రో- రేవంత్కి. సో మా రేవంత్కి కూడా కేక్.
No.
చిన్నగా సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నాము. ఎందుకంటే మొన్న మా సార్ అన్నారు ఫిఫ్టీ కే సెలబ్రేషన్ చేసుకుందాం అని చెప్పేసి అన్నారు. కానీ ఎందుకు కుదరలేదు, ఎందుకంటే తనకి హెల్త్ బాగాలేకుండే, రేవంత్ కూడా ఐ ఇన్ఫెక్షన్ అయి ఉండే కదా, అందుకని చేసుకోలేదు. ఇప్పుడైతే మేము మా బా సార్ బర్త్డే సందర్భంగా కేక్ అయితే కట్ చేసినాము.
ఇక మమ్మీ పెట్టు, మమ్మీ పెట్టు, మమ్మీ పెట్టు. ఆనే
మ్మ్.
వద్దు.